నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే పంతొమ్మిదవ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు ముఖ్యమైన కార్యాలలో జయం చేకూరబోతూ ఉంది. ఏ పని చేసినా కానీ మీరు అయితే పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి మీకు దొరుకుతుంది. మీకు బుద్ధి చురుగ్గా మారబోతూ ఉంది. మీకు పనిచేసేటటువంటి సామర్థ్యం రేపటి రోజున బాగా పెరగబోతూ ఉంది. ఉద్యోగ వ్యాపారాలలోనూ మీకు కలిసి వస్తుంది. మీరైతే మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు మీరైతే తావివ్వకూడదు. నిదానంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. మిమ్మల్ని ఓర్పు కాపాడుతుంది. భూ గృహ యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కానీ సంకల్ప సిద్ధితో చేయండి. విజయం దానంతటదే వస్తుంది. మీరు ఉన్నటువంటి బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో మీరు అయితే అధిగమిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు ఎటువంటి ఆటంకాలు ఉన్నా కానీ సునాయాసంగా వాటిని అయితే అధిగమిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున చంచల స్వభావంతో ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. మీకు చంచల స్వభావం వల్లనే ప్రమాదం పొంచి ఉంది. రేపటి రోజున వృషభ రాశి వారికి మీకు ఎవరు ఏం చెప్తున్నా కానీ మీరు అదైతే వినని పరిస్థితి ఉంటుంది. అలా ఉండటం వలన మీకు నష్టం ఏమీ లేదు, కానీ ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఏం మాట్లాడుతూ ఉన్నా, ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ పూర్తి శ్రద్ధ అక్కడే ఉంచండి. మీరు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నా కానీ మీ మదిలో మాత్రం ఇంకే ఆలోచన పెట్టుకోకండి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు వ్యాపార పరంగా కొన్ని రకాల వ్యాపారస్తులకు అయితే లాభాలు ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. విద్యుత్పరమైనటువంటి పరికరాల వ్యాపారం చేసేవారికి లాభాలు అధికంగా ఉంటాయి. మీకు రావాల్సినటువంటి ధనం కూడా రేపటి రోజున రాబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఏదైతే రావాలో దానిని పోరాడి దక్కించుకోబోతూ ఉన్నారు. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉన్న వారికైతే చక్కటి లాభాలు పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు ఏ నిర్ణయం తీసుకున్నా స్వయంగా మీరే తీసుకోండి. ఎవరి సలహా పాటించనవసరం లేదు. ఎందుకంటే మీకు రేపటి రోజున స్వశక్తి అనేది బాగా పెరగబోతూ ఉంది. మీ ఆలోచనలే మిమ్మల్ని మంచి దారికి తీసుకువెళ్తాయి. వృషభ రాశి వారు రేపటి రోజున శివ పంచాక్షరి స్తోత్ర పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.